ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
మీడియా మిత్రులకు నా యొక్క ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ, నిన్నటి రాత్రిన ఈ ముష్టూరు సాంబా అనే వ్యక్తి ఒక పేదవాడు రోడ్డుపై హోటల్ నిర్వహణ చేసుకుంటుంటే ముసలివాళ్ళైనటువంటి వాళ్ళ తల్లిదండ్రులపై దౌర్జన్యానికి పాల్పడి హోటల్లో ఉన్నటువంటి కుర్చీలైతేనేమి, బండలైతేనేమి, ఇక్కడ జీవనాధారంపై కడుపుపై కొట్టి సాంబాను చంపుతామని చెప్పి నిన్నటి రాత్రిన దాదాపు ఐదు మంది వ్యక్తులు వచ్చి బెదిరిస్తే, ఇదే విషయంపై నిన్నటి పొద్దున తొమ్మిది గంటలప్పుడు ఈ బత్తలపల్లి ఎస్ఐ గారిని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ విషయం సిఐ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఈ ఎస్ఐ మొత్తం విచారించి ఈ యొక్క కేసు పూర్వాపరాలు పరిశీలించడం జరిగింది. ఇంతవరకు కూడా ఆ బత్తలపల్లి స్టేషన్కి పిలిపించిన పాపాన పోలేదు. అంటే మీరు పార్టీలను చూస్తున్నారా? ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అనేది అమలు అవుతుందని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తూ, ఈ సాంబాకు పార్టీలు కాదు, వైసీపీ పార్టీ కాదు, మొత్తం నలభై లక్షల మంది వాల్మీకులు తోడుగా ఉంటారు. ఇది మీరు గుర్తుంచుకోవాలా. ఇదే విషయాన్ని ధర్మవరం డిఎస్పీ గారికి తెలియజేశాం, ఎస్పీ గారికి కూడా తెలియజేశాం. ఖచ్చితంగా మీ ఈ వ్యక్తికి బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి న్యాయం చేస్తామని తెలియజెప్పడం జరిగింది. ఈ ముసలి వాళ్ళైనటువంటి ఒక అతను కిడ్నీ పేషెంట్, సాంబా వాళ్ళ నాన్న డయాలసిస్ పేషెంట్ అనేది కూడా లేకుండా ఆయన దుబ్బి దౌర్జన్యం చేసి ఖచ్చితంగా చంపుతామని చెప్పి ఇచ్చేస్తే ఇంతవరకు కూడా నేరస్తుల్ని, నిందితుల్ని స్టేషన్కి పిలిపించిన పాపాన పోలేదు. అంటే మీరు బాధితుల పక్షాన పనిచేయరా? బాధితులపైన దౌర్జన్యం ఎంతవరకు సమంజసం? బాధితులపైన దౌర్జన్యం చేస్తే అసలు రాష్ట్రంలో పోలీసు యంత్రాంగం బాధితులకు, పేదల పక్షాన పనిచేస్తుందా, లేకపోతే ఉన్న వాళ్లకు పార్టీలకు అతీతంగా పనిచేస్తుందా, పార్టీలకు అనుకూలంగా పనిచేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా వాల్మీకి సమాజం తరఫున హెచ్చరిస్తూ, ఖచ్చితంగా ఈ సాంబా కుటుంబానికి న్యాయం జరగకపోతే ఎటువంటి ఉద్యమాలకైనా తెరదీస్తాం. ఈ సత్యసాయి జిల్లా ఎస్పీ గారి ఆఫీసు ముందర ఖచ్చితంగా ధర్నా చేపడతాం. నలభై లక్షల మంది వాల్మీకులు బోయలు ఖచ్చితంగా తోడింటారని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ న్యాయం చేయాలి. ఖచ్చితంగా సాంబా కుటుంబానికి న్యాయం చేయని పక్షంలో ఎటువంటి పోరాటాలకైనా సిద్ధమవుతాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల పైన ఇటువంటి అరాచకత్వాల్ని ఖచ్చితంగా ఖండించి తీరాలి. ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఖచ్చితంగా ఖండించి తీరాలి. బహుజన సంఘాలు, బీసీ ఐక్యమవుతాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ.